హన్మకొండ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం Elkathurthy మండల కేంద్రంలోని ముల్కనూర్ రోడ్ వినాయక వైన్ షాప్ లో దొంగలు బీభత్సం సృష్టించారు. వైన్ షాప్ నిర్వాహకులు తెలిపిన వివరాల ప్రకారం నగదు, మద్యం బాటిల్స్ ను దుండగులు ఎత్తుకొని వెళ్లారని తెలిపారు. సీసీ కెమెరా ఫుటేజ్ బాక్స్ ను సైతం దొంగలు ఎత్తుకు వెళ్లారని తెలిపారు. సంఘటనా స్థలం నుండి పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.